హలో అండి, Loreal Paris Revitalift crystal micro essence with salicylic acid అమెజాన్లో 6000 మందికి పైగా కొనిన్నారు. 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 400 ఆర్డర్స్ ఉన్నాయండి. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. యాక్నే ప్రోన్ స్కిన్ వాళ్ళు కూడా దీన్ని వాడచ్చు. ప్రోడక్ట్ చైనాకు సంబంధించింది. ఈ ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే క్లెన్సింగ్, ఎక్స్ఫోలియేటింగ్. ఈ ప్రోడక్ట్ లైట్ వెయిట్ ఉండి ఈజీగా అబ్జార్బ్ అవుతుంది. వాటర్ టెక్స్చర్ కలిగి ఉంటుంది. ప్రోడక్ట్ స్పెసిఫిక్ యూజ్ అంటే స్మూతింగ్, రేడియన్స్ అండి. ప్రోడక్ట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే సాలిసిలిక్ యాసిడ్ అండి. ఇది మన డెడ్ స్కిన్స్ని రిమూవ్ చేస్తుంది, మన పోర్స్ని మినిమైజ్ చేస్తుంది, సీబమ్ ఆయిల్ ప్రొడక్షన్ని కంట్రోల్ చేస్తుంది, మనకు ఒక స్మూత్ బ్రైటర్ స్కిన్ ఇస్తుంది. అంతేకాకుండా మన స్కిన్లో రెడ్నెస్, ఇన్ఫ్లమేషన్ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కూడా రెడ్యూస్ చేస్తుంది. ఇందులో ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడారండి. 10 లేయర్స్ లోపలికి ఈ ప్రోడక్ట్ చొచ్చుకెళ్ళి మన స్కిన్ని బూస్ట్ చేసి మనకు ఒక బ్రైటన్ క్రిస్టల్ క్లియర్ స్కిన్ని ఇస్తుంది. ప్రోడక్ట్ సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే థాయిలాండ్ సంబంధించి 1410 మంది ఈ ప్రోడక్ట్ వాడి సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకున్న తర్వాత 96% స్కిన్ స్మూత్ అయిందని, 97% స్కిన్ రేడియంట్గా అయిందని, 94% ఇన్స్టెంట్ మాయిశ్చరైజేషన్ అయిందని ఫీల్ అయ్యారు. ఈ ప్రోడక్ట్ సంబంధించి రేటింగ్, రివ్యూస్ విషయానికి వస్తా అండి, 6560 మంది లో 1 star rating 7%, 2 star rating 5%, 5 star rating 55% ఇచ్చారండి. నెగిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళలో వేస్ట్ ఆఫ్ మనీ అని 20 మంది, వర్స్ట్ ప్రోడక్ట్, వేస్ట్ ప్రోడక్ట్ అని చెప్పి 20 మంది, నో రిజల్ట్, not good అని చెప్పి 20 మంది, అలర్జిక్ రియాక్షన్, ఇరిటేషన్, బ్రేక్అవుట్స్ అయిందని చెప్పి 5 మంది, ఫేక్ ప్రోడక్ట్ అని 7 మంది, యూజ్లెస్ ప్రోడక్ట్ అని 5 మంది రాశారు. వన్ వన్ రీజన్ రాసిన వాళ్ళది నేను మెన్షన్ చేయటం లేదు. ఇక ఈ ప్రోడక్ట్ 533 రూపాయలకి అమెజాన్లో అందుబాటులో ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.